Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. నిన్న నైట్ మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచించారు, ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరిని తలుచుకుని ఈ వీడియో చూస్తే ఆ వ్యక్తి మీ గురించి నిన్న నైట్ ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. Page of Cups, starting Three of Cups, Two of Wands, Emperor, Ace of Swords, Ten of Cups, Ten of Wands, Ten of Swords, the Moon, the Star, Page of Swords, Queen of Cups, Six of Pentacles, King of Pentacles, Nine of Wands, bottom of the deck Hermit, Ace of Wands, Two of Cups. Okay, ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు, పేజ్ ఆఫ్ సోర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది.
ఇక్కడ నిన్న నైట్ మీ పర్సన్ మీ విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే నిన్న లేట్ నైట్లో మీ పర్సన్ మీ విషయంలో చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు. అంటే మీరు లేరు అనే ఫీలింగ్ అనేది నిన్న నైట్ ఎక్కువగా ఈ వ్యక్తికి అనిపించింది అనేది మనకైతే ఇక్కడ ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు ఈ వ్యక్తి. ఇక్కడ మీ విషయంలో తను ఎటువంటి బిహేవియర్ చేసినప్పటికీ కూడా మీకు చేసిన నమ్మక ద్రోహానికి ఈ వ్యక్తి టెన్ ఆఫ్ హ్యాండ్స్ అంటే భరించలేనంత బాధని నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఫేస్ చేశారు అనేది కనిపిస్తుంది. అంటే తన ఆలోచనలతో ఏ విధంగా అయితే మీ గురించి ఆలోచించారో ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్స్ అంటే మీకు సంబంధించిన విషయాల్ని ఈ వ్యక్తి పదే పదే గుర్తు చేసుకుంటూ, అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏ కారణం చేత అయితే ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో ఆ రీజన్స్ని తలుచుకుంటూ ఒకవైపు ఒకవైపు మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా తలుచుకుంటూ, అంటే ఇక్కడ మీ ఇద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేవారు, అంటే మీ ఇద్దరు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేయడం కానీ సెలబ్రేషన్స్ చేసుకోవడం కానీ, ఇక్కడ ఫ్యామిలీ అయితే మీ ఫ్యామిలీతో ఈ వ్యక్తి ఏ విధంగా గడిపారు, ఇలాంటివన్నీ కూడా నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా నిన్న నైట్ ఈ వ్యక్తి ఆ లోన్లీ ఫీలింగ్తో మిమ్మల్ని స్పై చేశారు. మీకు సంబంధించిన పిక్స్ ఏవైతే ఉన్నాయో అవి పదే పదే ఈ వ్యక్తి చూసుకుంటూ ఈ విధంగా లోన్లీగా ఫీల్ అయ్యారు. అంటే ఇక్కడ మీరు పక్కన లేరు అనే ఫీలింగ్ అనేది నిన్న నైట్ ఎక్కువగా ఈ వ్యక్తికి అనిపించిందనమాట. చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు. ఆ బాధ అనేది ఈ వ్యక్తి భరించలేకపోయారు. పాస్ట్లో ఇక్కడ మీ విషయంలో టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ నమ్మక ద్రోహం చేసిన, the moon అంటే ఇక్కడ మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేసిన, ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోలేకుండా అంటే మనీ పరంగా అవ్వచ్చు, సొసైటీ గురించి, ఫ్యామిలీ గురించి ఏవైతే ఈ వ్యక్తి చేశారో వాటికి సంబంధించి నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా బాధపడ్డారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎమోషనల్గా అది కూడా క్వీన్ ఆఫ్ కప్స్ అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు ఈ వ్యక్తి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, ఒకవేళ మేల్ అయినా చాలా ఓవర్గా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి చేస్తారు, ఎక్కువగా ఎమోషనల్ అయిపోయారు. అంటే ఫీమేల్ ఏ విధంగా అయితే ఎమోషనల్ అయిపోతారో, తన్ని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారో, సేమ్ ఇక్కడ మేల్ అయినా కూడా అటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు అనేది అయితే మనకి ఇక్కడ ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. అది కూడా తన బిహేవియర్ అనేది అంటే పాస్ట్లో మీ విషయంలో ఎటువంటి బిహేవియర్ చేశారో అది తలుచుకుని అటువంటి బిహేవియర్ వల్లే, అంటే ఇక్కడ ఎంపరర్ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రాక్టికల్ మైండ్ సెట్, ఇలాంటి బిహేవియర్ వల్లే ఈరోజు తన లైఫ్లో ఈ విధంగా అంటే లోన్లీ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. మీరు లేని లైఫ్ అనేది ఈ వ్యక్తి గడుపుతున్నారు అనే విధంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు కొంతమంది విషయానికి వచ్చేసరికి నిన్న నైట్ అంతా కూడా మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకున్నారు అనేది కనిపిస్తుంది. The star అంటే ఆ బాధ నుంచి బయటకు రావడానికి, ఆ బాధని భరించలేక ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోవడానికి తను చేసిన నమ్మక ద్రోహం మీ విషయంలో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక్కడ క్షమించమని చెప్పి ప్రేయర్ కూడా చేసుకున్నట్టయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీకు చేసిన నమ్మక ద్రోహం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని పూర్తిగా కోల్పోయారు. మిమ్మల్ని కోల్పోయిన తర్వాతే ఈ వ్యక్తికి ఆ లోన్లీ ఫీలింగ్ అనేది ఏంటి అంటే మిమ్మల్ని మిస్ అయిన తర్వాతే ఈ వ్యక్తికి మీరు లేని లోటు ఏంటి అనేది అర్థమైంది. ఈ వ్యక్తి డేలో ఎంత లైఫ్ అనేది ఎంజాయ్ చేసినప్పటికీ, అంటే ఇక్కడ కెరియర్ గురించి ఆలోచించుకున్న, తన స్వార్థం గురించి ఆలోచించుకున్న, తన లైఫ్లో తను ఏ విధంగా బిజీగా ఉన్నా కూడా ఈ వ్యక్తి నైట్కి వచ్చేసరికి తన లేట్ నైట్ థాట్స్లో మాత్రం మీరు లేరు అనే ఒక లోన్లీ ఫీలింగ్ అనేది అలాగే ఉండిపోతుంది ఈ వ్యక్తికి. మీ గురించే ఈ వ్యక్తి స్పై చేస్తూ మీ గురించే ఆలోచిస్తూ ఉంటున్నారు. ఒకవైపు యాక్షన్ తీసుకోవాలని ఉంది ఈ వ్యక్తికి, నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఎందుకంటే ఆ బాధని భరించలేకపోతున్నారు కనుక. బట్ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నా కూడా ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్, మీతో మళ్ళీ హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి. టెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ వ్యక్తి అనుకున్నా కూడా ఇక్కడ ఈగో అడ్డు వస్తుంది, the emperor. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎంపరర్ లాగా బిహేవియర్ చేశారు, ఈగో పర్సన్. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి తను మీ విషయంలో ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నా కూడా ఈగో అడ్డు వస్తుంది. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీకు అపాలజీ చెప్పాలి. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ దగ్గరికి రావాలి, మీకు సారీ చెప్పాలి తను మీ విషయంలో చేసిన బిహేవియర్కి. వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఎనీ రిలేషన్స్.
కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఏస్ ఆఫ్ సోర్స్ అంటే చెప్పాలా వద్దా, అంటే మీ దగ్గరికి వచ్చి తన తప్పు అనేది ఒప్పుకోవాలా వద్దా, అంటే తన తప్పుని ఒప్పుకుంటే మళ్ళీ ఈగో అడ్డు వస్తుంది. ఇక్కడ మీ దగ్గర బెండ్ అయితే ఇక్కడ తను ఎంపరర్ కనుక బెండ్ అవ్వలేరు పూర్తిగా. అలాగని చెప్పి తను మీ విషయంలో ఏదైతే బిహేవియర్ చేశారో ప్రాక్టికల్ రూట్ బిహేవియర్, దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు. మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి ఎక్కువగా గుర్తొస్తుంది. ఈ విధంగా నిన్న నైట్ అంతా కూడా చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఒకవైపు మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి అనుకోవడం, మరొక వైపు తన ఈగో అనేది అడ్డు రావడం, చెప్పాలా వద్దా అని చెప్పి నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి నిన్న నైట్ మీకు మెసేజ్ చెయ్యాలి అని అనుకున్నారు, పేజ్ ఆఫ్ సోర్స్ అంటే కాలర్ మెసేజ్ ఏదో ఒక రకంగా మీకు సారీ చెప్పాలి. ఈ విధంగా నిన్న చాలా ఎక్కువగా లోన్లీగా ఫీల్ అయ్యారనమాట. బట్ ఏంటంటే మళ్ళీ తన ఈగో అనేది అడ్డొచ్చి మెసేజ్ చెయ్యినా వద్దా, కాల్ చేయినా వద్దా, ఈ విధంగానే తను మళ్ళీ వెయిటింగ్లో ఉండిపోవడం. కానీ ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తికి అనిపించినా చాలా బోర్డన్గా ఫీల్ అయినా, అంటే మీకు ఎటువంటి అపాలజీ చెప్పకుండా ఉన్నందుకు మళ్ళీ తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటూ వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఈ విధంగానే గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేశారనమాట. ఇంత strong person, practical person, ego person, ఇలాంటి వ్యక్తి సడన్గా మీ దగ్గరికి వచ్చి పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఒక్కసారిగా ఇక్కడ బెండ్ అయిపోయి ఎమోషనల్ అయిపోయి మీకు అపాలజీ చెప్తే ఇక్కడ మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అంటే మీరు ఈ వ్యక్తిని చులకనగా చూస్తారేమో. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా తెలివైన వ్యక్తి, చాలా మెచ్యూర్డ్ పర్సన్. ఆ విధంగానే ఈ వ్యక్తి ఫీల్ అవుతారనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా, అంటే అందరికన్నా నేనే తెలివైన వ్యక్తిని, ఏదైనా కూడా మెచ్యూర్డ్గా ఆలోచిస్తాను, ఇలా ఈ విధంగా ఆలోచించే వ్యక్తి కాబట్టి ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి లేదంటే మీకు అపాలజీ చెప్పాలి అంటే తన ఈగో అడ్డొస్తుంది. అంటే ఇక్కడ మీ దగ్గర బెండ్ అయిపోవడం అనేది ఈ వ్యక్తికి కష్టంగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ మిమ్మల్ని మిస్ అవ్వడం అనేది కష్టంగా అనిపిస్తుంది, చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అలాగని చెప్పి తన తప్పుని మీ దగ్గరకు వచ్చి ఒప్పుకోవాలి అని అనుకున్నా కూడా అది కూడా కష్టంగా అనిపిస్తుంది.
దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్స్ చూస్తున్నారు కదా, ఏం చెయ్యాలో తెలియని అయోమయం సిచ్యువేషన్లో ఉన్నారు, ఎటువంటి డిసిషన్ తీసుకోలేని కన్ఫ్యూజనెస్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఏస్ ఆఫ్ సోర్స్. ఒకవైపు ఈ వ్యక్తికి మీ దగ్గరికి రావాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, మీకు మెసేజ్ చేయాలి, లేదంటే కాల్ చేయాలి, లేదంటే డైరెక్ట్గా మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఏ విధంగా అనిపిస్తుంది. మరొక వైపు తను ఎక్కడ మీ దగ్గర తగ్గవలసి వస్తుందేమో, పాస్ట్లో ఇంత స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి ఒక్కసారి మీ దగ్గర బెండ్ అయిపోతే మీరు ఏ విధంగా ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటారో, ఇలాంటివి కూడా ఈ వ్యక్తికి ఆలోచనలు అనేవి నిన్న నైట్ ఎక్కువగా వచ్చాయి అనేది కనిపిస్తుంది అనమాట. కానీ ఈ వ్యక్తికి నిజానికి టెన్ ఆఫ్ కప్స్ అంటే మీతో ఇంత హ్యాపీగా ఉండాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ten of cups, three of cups, ఈ విధంగా మీతో ఎంజాయ్ చేయాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి ఇలా అనిపించినా కూడా ఇక్కడ తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఎంపరర్ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఈ విధంగానే ఆలోచించారనమాట మీ విషయంలోని. ఇక్కడ ఎక్కువగా ఎవరివైనా కూడా సెలబ్రేషన్స్ ఉంటే కనుక, అంటే మీ పర్సన్ది లేదంటే మీది వెడ్డింగ్ డేస్ అవ్వచ్చు, బర్త్డే అవ్వచ్చు, ఏదైనా కూడా అంటే మీకు సంబంధించిన ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి దానికి సంబంధించి కూడా ఎక్కువగా ఆలోచించారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ స్పై చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా, తన తప్పు అనేది మీ దగ్గరికి వచ్చి ఒప్పుకుంటారా, అపాలజీ చెప్పే ఛాన్స్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. Ten of cups, communication, ace of swords, same మనకు మళ్ళీ అదే ఎనర్జీ వస్తుందన్నమాట. Justice, four of wands, two cards, seven of swords, seven of wands, page of wands.
ఓకే, ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి చాలా గట్టిగా అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీతో ఇంత హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి అని ఈ వ్యక్తి అయితే చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. ఒకవైపు తను ఈగో అడ్డొస్తున్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీతో లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయాలి అనేది ఈ వ్యక్తి స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా మీ రిలేషన్లో స్టెబిలిటీ అనేది తీసుకురావాలి, ఇక్కడ జస్టిస్ అనేది చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ విషయంలోనే ఈ వ్యక్తి ఇంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు లేని లోటు అనేది ఈ వ్యక్తికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందన్నమాట. అంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, బట్ మీరు లేని లోటు ఏంటనేది ఈ వ్యక్తికి బాగా అర్థమవుతుంది. ఈ వ్యక్తి లోన్లీగా ఫీల్ అవ్వడం కానీ, తన లైఫ్లో ఏదో మిస్ అయ్యింది అనే భావన కలగడం కానీ, ఏదైతే ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారో దానివల్ల మీ ఇంపార్టెన్స్ ఏంటి తన లైఫ్లో, అంటే మీ పర్సన్ లైఫ్లో మీకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఉంది అనేది ఈ వ్యక్తి తెలుసుకుంటున్నారనమాట. అంటే పాస్ట్లో తెలుసుకోలేకపోయారు మీకు ఈ వ్యక్తి లైఫ్లో ఎటువంటి ఇంపార్టెన్స్ ఉంది అనేది, బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి తనకు అర్థమవుతుందనమాట. ఇంతమంది తన చుట్టూ ఉన్నా కూడా ఎందుకు తను ఇంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు అని చెప్పి తన్ని తనే క్వశ్చన్ చేసుకోవడం వల్ల ఈ వ్యక్తికి ఆ బాధ ఏంటి అనేది అర్థమవుతుంది. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఎప్పుడు మీకు కాల్ చేయాలి, ఎప్పుడు మీకు మెసేజ్ చేయాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఆ యాక్షన్ మూమెంట్ అనేది ఈ వ్యక్తి చూసుకుంటున్నారనమాట. టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకొని రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. ఈ విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు, తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు కనుక ఈ వ్యక్తి నుంచి మీకు కాల్ ఆర్ మెసేజెస్ అయితే వచ్చే ఛాన్స్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే ఈ వ్యక్తి నిజానికి బయటికి ఎంపరర్లా ఉన్నప్పటికీ స్ట్రెంత్ కార్డు, మీ ముందుకు రావడానికి ఈ వ్యక్తికి ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే ప్రజెంట్ మీరు ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్, దేన్నైనా కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోగలరు. ఈ విధంగా ప్రజెంట్ అయితే ఉన్నారనమాట మీరు. దానివల్ల ఈ వ్యక్తి ఎంపరర్ అయినప్పటికీ కూడా ఇక్కడ మీ ముందుకు రావడానికి కూడా కొంచెం ఆలోచనలు అనేవి చేస్తున్నారు, ధైర్యం సరిపోవట్లేదు. ఈ వ్యక్తి ధైర్యం అనేది తెచ్చుకుని మీ ముందుకు వస్తారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి కన్ఫామ్గా ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి అయితే టైం చూసుకుంటున్నారు.
యాక్షన్ మూమెంట్ అనేది ఈ వ్యక్తి నుంచి అయితే వస్తుంది. తను ఎంత తన్ని తను డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఇక్కడ డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. కనుక ఈ వ్యక్తి ఏంటంటే తన ఈగోని పక్కన పెట్టి మీకు కాల్ చేసి లేదంటే మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. అలాగే యూనివర్స్ సజెషన్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి ఈ వ్యక్తి గురించి అనేది కూడా తెలుసుకోవచ్చు. Eight of Pentacles, the Lovers, Queen of Swords, Page of Pentacles, Eight of Wands, Page of Swords. Okay, ఇక్కడ మీరు ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ అనేది కన్ఫామ్గా చేస్తారు, మిమ్మల్ని మీట్ అవుతారు. బట్ మీరు ఈ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేసే ముందు సక్సెస్ చెయ్యాలి అని అనుకుంటే కనుక మీరు పూర్తిగా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్గా డిపెండ్ అయి ఉండద్దు. ఇక్కడ మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోండి. మీ సెల్ఫ్ లవ్ అనేది మీకు ఇంపార్టెంట్. మీ కెరియర్, మీ బిజీ లైఫ్ అనేది మీరు పక్కన పెట్టద్దు ఈ వ్యక్తి గురించి. ఈ వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని మీట్ అయ్యి మీ రిలేషన్ అనేది సక్సెస్ చేసిన, ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ మీకు కమిట్మెంట్ ఇచ్చిన, ఈ వ్యక్తితో కమ్యూనికేషన్ చేసినా కూడా మీరు మీ సెల్ఫ్ లవ్ అనేది మీరు ముందు చూసుకోండి. మీ కెరియర్కి మీరు ముందు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఎమోషనల్గా ఉండొద్దు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉండండి. మీ ఆలోచనలో మీరు బెండ్ అయిపోవద్దు, అంటే మీ బిహేవియర్లో మీరు బెండ్ అయిపోవద్దు. ఈ వ్యక్తి విషయంలో మీరు స్ట్రాంగ్గానే ఉండండి, స్ట్రాంగ్గానే హ్యాండిల్ చేయండి. ఈ వ్యక్తి విషయంలో మీకు ముందు ప్రయారిటీ ఇచ్చుకున్న తర్వాతే ఈ వ్యక్తి విషయంలో మీరు ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ డెసిషన్ అనేది తీసుకోండి. అంటే ఇక్కడ ఎమోషన్స్ని పక్కన పెట్టండి, ముందు మీ కెరియర్కి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. ఈ విధంగానే మనకి యూనివర్స్ ఎనర్జీస్ అనేవి వచ్చాయన్నమాట. మీకు ఇటువంటి సజెషన్ అనేది యూనివర్స్ నుంచి వచ్చింది.
ఎందుకంటే ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఎమోషనల్ అయిపోయి మీ కెరియర్ని మీరు పక్కన పెట్టి మళ్ళీ మీ గురించి మీరు ఆలోచించుకోవడం తగ్గించి, అంటే ఇప్పుడిప్పుడే మీరు మీ గురించి ఆలోచించుకుంటున్నారు, మీ కెరియర్ గురించి మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ సెల్ఫ్ లవ్ అనేది మీరు చూసుకుంటున్నారు. బట్ ఈ వ్యక్తితో మళ్ళీ మాటలు కలిసిన తర్వాత మీరు మీ సెల్ఫ్ లవ్ని పక్కన పెట్టద్దు. ఇప్పుడు ఎలా ఉన్నారో ఈ వ్యక్తి వచ్చిన తర్వాత కూడా అంతే స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.